TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
CH Harshit winners కనుక ఇక్కడ ఉంటే
అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో RotaryClub నిర్వహిస్తున్న యువజనోత్సవాల్లో భాగంగా యూత్ ఫెస్ట్ పేరుతో 7వ రోజు శుక్రవారం రాత్రి నిర్వహించిన ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పట్టణంలోని కూచిమంచి వారి అగ్రహారం నందలి స్థానిక RotaryClub నందు Rotary Club assistant governor Varada Malleswararao, club అధ్యక్షుడు ఆర్డీఎస్ ప్రసాద్, కార్యదర్శి ఆకొండి పవన్ కుమార్, ట్రెజరర్ కె శశిధర్ శ్రీరామ్, యువజన మాసోత్సవాల చైర్మన్ ఎస్ఎస్ రామ సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సబ్ జూనియర్స్, జూనియర్స్ కేటగిరీలో పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ కార్యదర్శి ఆకొండి పవన్ మీడియాతో మాట్లాడుతూ RotaryClub తరపున ప్రతి సంవత్సరం అమలాపురంలో యువజనోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనిలో భాగంగా తాము నిర్వహించిన ఫ్యాన్సీ డ్రెస్ పోటీల్లో 80 మంది చిన్నారులు పోటీల్లో పాల్గొన్నారని పేర్కొన్నారు. నవంబర్ 1న ప్రారంభమైన ఈ ఉత్సవాలు 9వ తారీఖు వరకు కొనసాగుతాయని వెల్లడించారు. విద్యార్థుల్లో చదువుతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా పెంపొందించాలనే లక్ష్యంతో తాము ఈ యూత్ ఫెస్ట్ నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. నవంబర్ 23న బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుందని ఆకొండి పవన్ కుమార్ వెల్లడించారు.
ఇదే సత్కారం. Thank you. RotaryClub Amalapuram ఆధ్వర్యంలో రోటరీ యువజనోత్సవాలు 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు 7వ రోజు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. చాలా ఉత్సాహంగా పిల్లల్ని ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు పేరెంట్స్. సుమారు 80 మంది పిల్లలు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. మామూలుగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ మాత్రమే ఇస్తారు ఏదైనా కాంపిటీషన్లో. కానీ ఇక్కడ పిల్లల్ని ఎంతో ఉత్సాహంగా తయారు చేసి తీసుకొచ్చినటువంటి పేరెంట్స్ని రెస్పెక్ట్ చేస్తూ, వాళ్ళ శ్రమని కూడా గుర్తిస్తూ, పిల్లల ఓపికకి, సహనానికి కూడా మనం గౌరవించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా కన్సలేషన్ ప్రైజెస్ని కూడా మనం ఇచ్చే విధంగా వాళ్ళు తయారై వచ్చారు. ఆ రకంగా సమాజంలో విద్యతో పాటు ఇంకా అవసరమైనటువంటి కళలు, ఇతర విషయాల మీద కూడా అవసరం ఉందనే విషయాన్ని గుర్తిస్తూ రోటరీ ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మనకి రేపు సినీ సాంగ్స్ కాంపిటీషన్, అలాగే సందేశాత్మక నాటక ప్రదర్శన ప్రోగ్రామ్స్ రేపున్నాయి. అలాగే 9వ తేదీని dance baby dance, western dance competition జరుగుతుంది. 23వ తేదీన బహుమతి ప్రదానం జరుగుతుంది. ఇందులో భాగంగా పాల్గొనేటువంటి విద్యార్థిని విద్యార్థులు 50 మందికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. కేవలం చదువు మాత్రమే కాదు, జీవితంలో మనం ముందుకు సాగడానికి కళలు కూడా అవసరం అవుతాయి. అలాగే శారీరకమైనటువంటి పరిశ్రమతో కూడినటువంటి ఆటలు కూడా మనలో ఉత్తేజాన్ని పెంచుతాయి అనే విషయాన్ని తెలియచేయడం కోసము వాళ్ళకి ప్రోత్సాహకాలు అందిస్తూ రోటరీ amalapuram ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం.
అందరికీ నమస్కారం. రోటరీ యువజనోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరుపుతున్నారు.
ఈ ఇయర్ ప్రత్యేకంగా 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు జరుగుతున్నాయి. దీంట్లో ప్రత్యేకంగా అన్ని విభాగాల నుంచి పిల్లలకి పోటీలు జరుగుతున్నాయి. డాన్స్, సింగింగ్, ఇలా చాలా చాలా చెస్, ఇలా చాలా పోటీలు జరుగుతున్నాయి. ఇవన్నిటిని కూడా రోటరీ వారు చాలా పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తూ మంచి కార్యక్రమాలు జరిపిస్తున్నందుకు amalapuram ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా.
ఈరోజు ఇంటర్నేషనల్ RotaryClub వాళ్ళు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే పెట్టారు. అందులో అందరూ పిల్లలు కూడా చాలా చక్కగా రకరకాల వేషధారణలో వచ్చి పార్టిసిపేట్ చేశారు. RotaryClub వారికి చాలా ధన్యవాదాలండి, ఇలాంటివి పెట్టి పిల్లల్ని మోటివేట్ చేస్తున్నందుకు. ఈరోజు మా అబ్బాయిని కూడా ఇలా రెడీ చేసి తీసుకొచ్చాం. వాళ్ళు చాలా చక్కగా సౌకర్యాలన్నీ చేసి చాలా బాగా చూశారు. RotaryClub వారికి నా ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.